హాయ్ అందరికీ. మీలో చాలామంది నాకు కామెంట్ చేస్తున్నారు, టైలరింగ్ నేర్చుకోవాలని ఉంది, ఇంట్రెస్ట్ ఉన్నా కానీ కత్తిరించడానికి కుట్టడానికి భయం వేస్తుంది అని. భయం ఉంటే మనం అస్సలు ముందుకెళ్ళలేం. ధైర్యం ఉంటే మనమే కొత్త దారులని సృష్టించగలం. చూడండి, ఎవ్వరూ మొదటి రోజుని బాగా కత్తిరించలేరు, బాగా కుట్టలేరు. ప్రతి పెద్ద టైలరు, ప్రతి మాస్టర్ కూడా మొదట భయపడుతూనే మొదలుపెట్టారు. కానీ ఒక సీక్రెట్ ఉంది. అదేంటో కాదు, ప్రాక్టీస్ చేయడమే. ఎస్, ప్రాక్టీస్ చేస్తే సాధ్యం కానిది ఏది ఉండదు. మొదట చవక ఫ్యాబ్రిక్ మీద కట్ చేయండి, పాత దుస్తుల మీద ప్రయత్నించండి. ఒక 2 సార్లు తప్పు చేస్తే ఏమవుతుంది? తప్పు కూడా ఒక గురువు లాంటిది, తప్పే మనకి నేర్పిస్తుంది. మీ మనసులో ఎప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోండి, నేను కత్తిరించకపోతే ఎప్పటికీ నేర్చుకోలేను. కత్తెర పట్టే ధైర్యమే సక్సెస్కి మొదటి అడుగు అని. కాబట్టి ఇక నుంచి భయాన్ని పక్కన పెట్టి కట్ చేసేటప్పుడు ముందు గట్టిగా ఒక ఊపిరి పీల్చుకుని చిరునవ్వుతో నేను చేయగలను అని మీరు మీకే చెప్పుకోండి. గుర్తుంచుకోండి, కత్తెర మీద ధైర్యం పెట్టిన రోజు మీ కలల టైలరింగ్ జర్నీ మొదలైనట్టే. భయం వద్దు, ధైర్యం తెచ్చుకోండి. మీరు తప్పకుండా మంచి టైలర్ అవుతారు. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్.